క్రీస్తునందు అత్యంత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ మరొకసారి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని కలుసుకోవటానికి దేవుడు నాకు ఇస్తున్నటువంటి ఇటు తరుణాన్ని బట్టి నేను ముందుగా దేవుని స్తుతిస్తూ ఉన్నాను. ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాము. బిడ్డలారా, ఈ దినము వాగ్దానానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాము. ప్రతిరోజు మేము అందించేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఎవరైతే వింటున్నారో, ఈ మాటలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే, ఈ యొక్క మినిస్ట్రీ ద్వారా అందించబడుతున్నటువంటి ఈ మాటలు మీకు నచ్చినట్లయితే, మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విషయాలు మీకు నచ్చినట్లయితే మీ స్నేహితులు కూడా ఈ విషయాలు మీరు తెలియపరచండి, మా మినిస్ట్రీని పరిచయం చేయండి, వారు కూడా మీలాగా దీవించబడతారు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. నేను దేవుడు మనకి ఎలాంటి వాగ్దానపూర్వకమైనటువంటి మాటలు దాచిపెట్టి ఉన్నాడో అవి చదివి ప్రార్థన చేసుకొని ఆ మాటల చేత ఆదరణ నెమ్మదిని మనం పొందుకుందాం. దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. మొదటి తెస్సలోనిక పత్రిక ఐదో అధ్యాయము పదహారు వచనాన్ని చదువుదాం. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనం గమనించినట్లయితే ఆయన అంటున్నాడు, ప్రతి విషయంలో కూడా ఆయనకు మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంట. ఏంటి అంటే ఇలాగు చేయుట దేవుని చిత్తమై ఉన్నది. నీవు నేను ఈరోజు కృతజ్ఞతలు చెల్లించే విషయంలో ఒకవేళ దేవునికి చెందవలసిన మహిమ దేవునికి చెందకుండా, దేవునికి మనం thanks చెప్పకుండా, దేవుని మనం స్తుతించి ఆరాధించకుండా, దేవుడు చేసినటువంటి మేలుకు తగిన రీతిగా మనం బ్రతకకుండా, దేవుడు మన జీవితంలో ఎన్నో మేలు చేస్తే, ఎన్నో కార్యాలు చేస్తే అవన్నీ మర్చిపోయినటువంటి ఒక కఠినమైనటువంటి మనసుతో మనం ఉంటూ ఉన్నామేమో. ఆయన అంటున్నాడు, ప్రతి విషయంలో కూడా నీవు నాకు కృతజ్ఞతలు చెల్లించాలి అని అంటున్నాడు అనమాట. ఇలాగ నువ్వు చెయ్యాలి అని చెప్పి నీ మనసులో నుండి వచ్చేటువంటి స్తుతిని ఆయన ఇష్టపడుతూ ఉన్నటువంటి దేవుడై ఉన్నాడు. బిడ్డలారా, ఈరోజు మనం అందరం కూడా సజీవంగా ఉన్నాం. రెండు మూడు సంవత్సరాల క్రితం మనం గమనించినట్లయితే భయంకరమైనటువంటి కరోనా వ్యాధి చేత ఎంతో మంది మరణించి ఉన్నారు, ఎంతో మంది తనువు చాలించారండి. ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు ముగ్గురు కూడా చనిపోయినటువంటి కుటుంబాలు ఉన్నాయి బిడ్డలారా. అలాంటి భయంకరమైన దుర్దినాల నుంచి దేవుడు మనల్ని బ్రతికించి ఉన్నాడు. ఎంతో మంది భయంకరమైన రోగాలతో, వ్యాధులతో, యాక్సిడెంట్ల ద్వారా ఎంతో మంది మరణిస్తూ ఉన్నారు.
కానీ దేవుడు ఈరోజు నిన్ను నన్ను సజీవంగా ఉంచాడు, సజీవ లెక్కలో బ్రతికించాడు. ఈరోజు మనం సజీవంగా ఉన్నామంటే దాన్ని బట్టి మనం దేవుని స్తుతించాలి. ఈరోజు ఒకప్పుడు మన కుటుంబాలు ఎలా లేముడి స్థితిని అనుభవించామో, ఎలాంటి దుర్భరమైన స్థితిని అనుభవించామో, తినటానికి తిండి లేక, ఉండటానికి నివాసం లేక, కట్టుకోవడానికి వస్త్రం లేక, రక్షణ లేక, మారు మనసు లేక, బాప్తిస అనుభవం లేక, లోకంలో చెడిపోయిన వారిగా పాపంలో తిరుగుతున్నటువంటి మనల్ని ఆయన రక్షించి విమోచించి సజీవ లెక్కలో ఉంచి ఈరోజు రక్షణ భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆయన కలిగి జీవించే భాగ్యాన్ని దేవుడు మనకిచ్చాడు. ఈరోజు మనం తినే తిండి దేవుడు మనకిచ్చాడు, కట్టే వస్త్రాన్ని దేవుడు మనకిచ్చాడు, ఉంటున్న నివాసము దేవుడు నీకు మనకిచ్చాడు. అదే ప్రకారంగా నువ్వు చేస్తున్న ఉద్యోగం కూడా దేవుడు నీకు ఇచ్చాడు. దేవుడు నీకు గర్భఫలాన్ని ఇచ్చాడు, కుటుంబాన్ని సిద్ధపరిచాడు, మంచి గృహాన్ని ఇచ్చాడు, మంచి వాహనాలను దేవుడు ఇచ్చాడు. అంతకన్నా ముఖ్యంగా రక్షణ భాగ్యాన్ని దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు. లోకం నుండి వేరు చేసి, మూర్ఖులకి ఈ తరం వారి నుండి దేవుడు నిన్ను వేరు చేసి, మరి చీకటి బ్రతుకులో నుండి దేవుడు నిన్ను వేరు చేసి ఒక నూతనమైనటువంటి జీవితాన్ని ఆయన నీకు అనుగ్రహించి, ఒక నూతనమైనటువంటి బ్రతుకును ఆయన నీకు అనుగ్రహించి, ఆయన రక్షణ భాగ్యంలోని నీవు ఉన్నావంటే, నీ కుటుంబం నిలిచి ఉన్నదంటే అందుని బట్టి నువ్వు దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవుడు నీ జీవితంలో చేసినటువంటి మేళ్ళన్నీ మర్చిపోయి, దేవుడు నీ పట్ల జరిగించిన కార్యాలన్నీ మర్చిపోయి, నీ బిడ్డల విషయంలో దేవుడు చేసినటువంటి కార్యాలన్నీ కూడా మర్చిపోయి, కృతజ్ఞత లేని వాడిగా నువ్వు ఉంటూ దేవుని మర్చిపోయినటువంటి వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే నిన్ను చూసి ఆయన ఎంతో బాధపడుతూ ఉంటున్నాడు. నువ్వేం చేస్తున్నావో ప్రతి విషయంలో కూడా నువ్వు నాకు కృతజ్ఞతలు చెల్లించాలి. ప్రతి విషయంలో కూడా నువ్వు నాకు thanks చెప్పాలి. ప్రతి విషయంలో కూడా నువ్వు తినే తిండి, నువ్వు పీల్చే గాలి, నీకున్నటువంటి ఆరోగ్యము ప్రతిదీ కూడా దేవుడు నీకు ఇచ్చాడు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కొందరు గుర్రాలు బట్టి అతిశయిస్తారు, కొందరు రథములు బట్టి అతిశయిస్తారు, మేమైతే మా దేవుడు అనేటువంటి యెహోవా నామాన్ని బట్టి మాత్రమే అతిశయిస్తున్నాము అని చెప్పి ఆయన లేఖనాలు సెలవిస్తూ ఉన్న బిడ్డలారా. కొందరు వారికి ఉన్నటువంటి ఆ యొక్క ధన సంపదను బట్టి, ఆస్తులు బట్టి, అంతస్తులు బట్టి ఎంతగానో అతిశయిస్తూ ఉంటారు. కానీ ఈరోజు మనం ఎవరిని బట్టి అతిశయించాలి? దేవుని బట్టి అతిశయించాలి. దేవుడే నన్ను ఇలా నిలబెట్టాడు, దేవుడే నా మీద ఇలా కృప చూపించాడు, దేవుడే నన్ను సజీవ లెక్కలో ఉంచాడు, దేవుణ్ణి బట్టి నేను ఇలా ఉన్నాను, దేవుని బట్టి సేవ చేస్తున్నాను, దేవుడే నన్ను పరిచర్యలో వాడుకుంటున్నాడు, ఆయన కృప, ఆయన కాపుదల నా బిడ్డల మీద, నా కుటుంబం మీద, నా మీద బహుగా ఉన్నదని చెప్పి నువ్వు దేవుణ్ణి స్తుతించాలి, దేవుని మహిమపరచాలి బిడ్డలారా. ఇలాంటి జీవితాన్ని లేని వారు చాలా మంది ఉన్నారు. దేవుడిచ్చేవన్నీ అనుభవిస్తూ ఉంటారు. లేచిన నాటి నుంచి పడుకునే అంతవరకు కూడా దేవుడిచ్చిన ప్రతి దానిని కూడా అనుభవిస్తూ ఉంటారు. కానీ ఒక్కసారైనా నీ జీవితంలోనే దేవా, ఈ రోజు నేను ఇలా ఉన్నామంటే, ఇలా నేను బ్రతుకుతున్నానంటే, నేను అనుభవిస్తున్న ప్రతిదీ కూడా నువ్వే నాకు అనుగ్రహించావు ప్రభు అని. అలాంటి మనసు లేని వారు చాలా మంది ఉన్నారు. అన్ని పొందుకొని కూడా దేవుని విడిచిపోయి లోకంలో వారి ఇష్టానుసారంగా బ్రతికే కుటుంబాలు కూడా చాలా ఉన్నాయి బిడ్డలారా. దేవుని యొద్దకు వచ్చి, దేవుని మందిరానికి వచ్చి ఎంతగానో దీవించబడి, ఎంతగానో ఆశీర్వదించబడి, సంఘాన్ని విడిచిపెట్టి, సహవాసాన్ని విడిచిపెట్టి, మందిరాన్ని విడిచేసి, సేవకులు విడిచిపెట్టి దూరం అయిపోయి లోకంలోని వారి ఇష్టానుసారంగా వారి కాలాన్ని వెళ్ళదీసేవారు చాలా మంది ఉన్నారు బిడ్డలారా. అలాంటి జీవితాన్ని దేవుడు అసహించుకుంటూ ఉంటున్నాడు. అలాంటి బ్రతుకు మనకు రాకూడదు ఎప్పుడు కూడా. అలాంటి జీవితం ఎప్పుడు కూడా మనం అనుభవించకూడదు. నువ్వేం చేసావో, నువ్వు ఎలా బ్రతుకుతున్నావో, నువ్వే స్థితిలో ఉన్నావో, నువ్వేం తింటున్నావో, ఏం త్రాగుతున్నావో, ఎలా జీవిస్తున్నావో అన్నిటిని బట్టి నీ మనస్ఫూర్తిగా యేసయ్యా, నేను ఇలా ఉన్నానంటే నీ చిత్తమే ప్రభువా, నేను ఇలా బ్రతుకుతున్నానంటే నీ కృపే ప్రభువా అని చెప్పి దేవునికి నువ్వు మహిమ చెల్లించినట్లయితే, దేవునికి నువ్వు కృతజ్ఞతలు చెల్లించినట్లయితే, దేవునికి నీ మనసారా మరి దేవుని నువ్వు ఆరాధించినట్లయితే, నీ యొక్క హృదయ స్థితిని బట్టి, నువ్వు చేసే ఆరాధనను బట్టి, నువ్వు దేవునికి చెల్లించ చెల్లించేటువంటి స్తుతులను బట్టి ఆయన ఎంతగానో సంతోషించేవాడై ఉన్నాడు బిడ్డలారా. అలాంటి జీవితం మనకు కావాలని దేవుని దగ్గర నుండి మనం ప్రతిరోజు కోరుకోవాలి. ఏ విధమైనటువంటి కఠినమైన మనసు లేకుండా, గర్వము అహం అనేది మనలోనికి రాకుండా, తగ్గింపు జీవితము కలిగి దీన మనసు అటువంటి వస్త్రాన్ని మనం ధరింపు చేసుకొని దేవుని ఎదుట ఎత్తుకు వచ్చి, దేవుని దగ్గరకు వచ్చి దేవునికి మనం కృతజ్ఞతలు చెల్లించినట్లయితే మనల్ని బట్టి దేవుడు ఎంతగానో సంతోషించేవాడై ఉన్నాడు. అలాంటి జీవితాన్ని మనం కోరుకుందాం. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నమ్మకమైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో అయ్యా, కృతజ్ఞత లేని వారుగా ఎవరైతే ఉంటున్నారో ప్రభా, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తులు చెల్లించమన్నావు ప్రభా. ఆ విధమైనటువంటి కృతజ్ఞత కలిగి జీవించేవారుగా ప్రతి ఒక్కరికి మీరు సహాయం చేయమని వేడుకుంటున్నాను. ప్రతి విషయంలోనైనా మీకు అయ్యా కృతజ్ఞతలు చెల్లించేవారుగా మేము ఉండటానికి సహాయం చేయండి. దేవా, ఈ మాటలు విన్న ప్రతి వారిని దీవించి బలపరిచి సరిచేయమని వేడుకుంటున్నాను. మాలో ఉన్న లోపాలు ఒక్కొక్కటి మీరు సరిచేయమని వేడుకుంటున్నాను. నీవే ప్రతి వారిని దీవించి ఆశీర్వదించి ఈ దినమంతా మేలుతో నీ కృపతో నింపి ఆశీర్వదించి బలపరచమని యేసు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ప్రియులారా, ఇప్పటి వరకు ఎంతో ఓపికగా ఈ మాటలు విన్నందుకు మరొకసారి మీ కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక వీడియోలో మనం కలుసుకుందాం. దేవుడి కృప మీకు తోడైయుండును గాక. ఆమేన్.